పల్లె నియోజకవర్గం, డోన్ నియోజకవర్గం ప్రధానంగా రెండు ప్రముఖమైనటువంటి పుణ్యక్షేత్రాలు యాగంటి ఉమామహేశ్వర స్వామి, లక్ష్మీ గణమద్దిలేటి స్వామి రెండు దేవాలయాలకు ప్రధాన రహదారి. దీంతోపాటు కటకవానికుంట, పత్తెనగరం, అంబాపురం గ్రామాలకి ఇది ప్రధాన రహదారి. అయితే చాలా ఘాట్ రోడ్లో ప్రమాద మలుపులు ఉన్నటువంటి ప్రాంతంలో ఇక్కడ పడిపోయి చాలా రోజులు అవుతూ ఉంది. బనగానపల్లె నియోజకవర్గానికి సంబంధించి రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి గౌరవనీయులు బీసీ జనార్దన్ రెడ్డి గారికి మేము సిపిఐగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికే ఇద్దరు ముగ్గురు చనిపోయడం జరిగింది ఈ ప్రమాదంలో. వెంటనే దీన్ని తక్షణమే ఇమీడియట్గా దీన్ని మరమ్మతులు చేయించి రోడ్డు వెడల్పు చేయాలని చెప్పేసి సిపిఐ పార్టీగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఇది చాలా ప్రమాదమైనటువంటి సంఘటన. అందుకోసమే అక్కడి నుంచే మీ దృష్టికి రావడం కోసం మీ ఈ సమస్యని ఖచ్చితంగా పరిష్కారం చేయాల్సింది. ఈ రోజు ఈ శనివారం అయ్యేటప్పటికల్లా ప్రధానంగా వేలాది మంది భక్తులు లక్ష్మీనరసింహస్వామి, మద్దిలేటి స్వామికి పోయేటువంటి వాళ్ళు వాళ్ళు వాళ్ళకి పోయి వచ్చి పోయే వాళ్ళ భక్తులు కూడా చాలా ప్రమాదానికి కింద పడిన గాయాలు పడైనారు.
చాలా దెబ్బలు తగిలినాయి చాలా మందికి, గాయాలు.
అదేవిధంగా ప్ర ప్రముఖంగా ఈరోజు ఉమామహేశ్వర స్వామికి, మద్దిలేటి స్వామికి పోయే భక్తులకు కూడా ప్రధానమైన రహదారి ఇదే. అదేవిధంగా కటకవానికుంట, అంబాపురం, బేతంచెర్ల, రంగాపురం, అదేవిధంగా ఇక్కడ మీరాపురం, ఇక్కడ ప్రధాన రహదారి కూడా ఇదే. కాబట్టి ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని చేసి ఈ ఏదైతే రోడ్డు పోయిందో దాన్ని వెంటనే తక్షణమే మరమ్మతులు చేయించి ప్రా ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పేసి సిపిఐగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు స్పందించి చేస్తే ప్రజలందరూ కూడా మీ మిమ్మల్ని హర్షిస్తారు. లేని పక్షంలో భవిష్యత్తులో కూడా మిమ్మల్ని కలిసిన తర్వాత ఈ దీన్ని పరిష్కారం చేయకపోతే ప్రభుత్వం దృష్టి తీసుకుపోయేదానికి పెద్ద ఎత్తున కూడా ఆందోళనకు సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
నా ఆ జనం అంతా కనపడితే బండి తెచ్చుకున్నాను. కొంచెం ఆగండి.
జనాలు ఇట్లా
అదే పడిపోయింది అంతా కింది మీదకి రోడ్డు
పడిపోయింది, కింద మీద పడిపోతుంది, రోడ్డు వేయాలని
చాలా డేంజర్గా ఉంది.
ఇది పోయింది మధ్యలో.
డేంజర్గా ఉంది.
అదే చాలా డేంజర్ ఉంది మళ్ళా.
ఆ.
అదే రంగనాయుడు అని ఈయన అనుకుంటున్నాను.
ఎక్కడ సమస్య ఉంటే రావాల్సిందే కదా.